తెలుగులో కూడా ఉపవాసము అనగా ప్రత్యేకంగా నివసించడం అని అర్థం. ఉపవాసం, వాసం అంటే నివసించడం, ఉప అంటే ప్రత్యేకంగా అని అర్థం. ఉపవాసం అంటే ప్రత్యేకంగా నివసించడం అని అర్థం, అంతే. కనుక దేవుని యొక్క లక్షణాలతో మనము బ్రతకడం కోసం, దేవుడి గుణగణాలు మనలో ఉండటం కోసం మనం ఒక ప్రత్యేకంగా నివసించడం అంటే దేవుడికి కొంచెం దగ్గరగా ఉండడం, దేవుని లక్షణాలతో మనం బ్రతకడం, అది ఉపవాసం అంటే కరెక్ట్ అర్థం. అవునా కదా? ఇక్కడ మనం చూద్దాం. ఉపవాసము ఉండి కన్నీరు విడుచుచు అన్నాడు. అంటే ఉపవాసం అనేది కడుపుకు సంబంధించింది కాదురా, కన్నీటికి సంబంధించింది అంటాడు. అది తేడా తెలుసుకోవాలి మనం. ఉపవాసానికి కన్నీటికి సంబంధం ఏంటి అసలు? ఇది కూడా మనం ఆలోచించాలి. అంటే ఉపవాసించి మీరు కన్నీరు విడవండి అన్నాడు. అంటే ఉపవాసం కన్నీరు విడవటం కోసం అంటాడు. ఇదేంటిది, దీనికి దానికి సంబంధం ఏంటి అంటే ఇప్పుడు మనం ఆలోచించాలి. ఒక ఉదాహరణ చేస్తే మీకు బాగా అర్థమవుద్ది. మాస్టర్ అంటే నేను మాస్టర్గా టీచర్గా 22 సంవత్సరాలు చేశాను. సో రిజైన్ చేశాను నా జాబ్కి. సో ఒక స్టూడెంట్, ఒక స్కూల్ పీపుల్ లీడర్ SPL నా పెన్ను దొంగతనం చేశాడు. ఆడు దొంగతనం చేశాడని నాకు తెలిసింది, నాకు తెలిసిందని ఆడికి తెలిసింది. తెలిసి ఆడికి స్కూలుకు రాట్లా. ఎందుకో చెప్పాలి మీరు, ఎందుకు రాట్లా? అది మన దగ్గర ఏముంటుంది, బెత్తం ఉంటుంది కదా, బెత్తంతో చితకబోతారని తెలిసి ఆడు నా దగ్గర రాట్లా. మనం కూడా చాలాసార్లు దేవుడి దగ్గరికి రాలేం, మందిరానికి రాలేం, సహవాసానికి రాలేం, సన్నిధిలో ఉండలేం, డైరెక్ట్గా ముఖం చూపించలేం. ఎందుకంటే మనం కూడా తప్పులు చేస్తుంటాం. పాపం చేస్తున్నప్పుడు వాళ్ళకి ప్రార్థన చేయలేరు, అంతే. కనుక మంచి భక్తుడు ఇలా చెప్పాడు, ఏమనంటే ప్రార్థన పాపం చేయనీదు, పాపం ప్రార్థన చేయనీదు. బాగుంది కదా సూత్రం. ప్రార్థన పాపం చేయనీదు, పాపం ప్రార్థన చేయనీదు. కనుక వాడు నా దగ్గరికి రాలేకపోతున్నాడు. దేవునిలో ఉండే రెండు గుణాలు ప్రధానమైనవి. ఒకటి, ఆయన కరుణామయుడు, దయామయుడు, శాంతమూర్తి, కృప కలిగినవాడు, అత్యంత ప్రేమ కలిగినవాడు, ఇవన్నీ ఓకే. రెండవ కోణం కూడా ఉంది దేవుళ్ళో, అదేంటంటే ఆయన న్యాయవంతుడు.
న్యాయాన్ని కోరుకుంటాడు. న్యాయాన్ని దాటారనుకోండి శిక్షిస్తాడు కూడా దేవుడు. దేవుడు శిక్షించడని అనుకుంటారు ఎక్కువ మంది, ఖచ్చితంగా శిక్షిస్తాడు. ఎందుకంటే ఆయన న్యాయవంతుడు. ఆయన కీడును ఆయన సహించడు, పాపాన్ని ఆయన సహించడు, ఆయన వ్యతిరేకతను సహించడు. కనుక అపవిత్రతతో మనం ఉంటే సహించడు, దానికి తగిన శిక్ష ఖచ్చితంగా వేస్తాడు. అందుకు చట్టాన్ని పెట్టాడు అనమాట దేవుడు. ఆ చట్టం పేరు ధర్మశాస్త్రము. చెప్పండి, ఏం పేరు? గుర్తుపెట్టుకోండి, బైబిల్లో ధర్మశాస్త్రాన్ని ఎందుకు పెట్టాడంటే దేవుడు, అది చట్టం. చట్టం అంటే ఏంటి? నువ్వు తప్పు చేసావు కనుక ఈ శిక్షకు అర్హుడివి, ఈ తప్పు చేసావు కనుక ఈ శిక్షకు అర్హుడు. మనకు కూడా రాజ్యాంగం ఉంటుంది కనుక ఐపీసీ అంటాం మనం. ఐపీసీ సెక్షన్ ప్రకారం రుబాబు చేశారు కనుక ఐపీసీ 290 ప్రకారం, ఇలాగా సెక్షన్లు చెప్తూ ఉంటారు. అలాగే బైబిల్ కూడా ధర్మశాస్త్రం ఉంది. ధర్మశాస్త్రం కూడా ఎందుకంటే నువ్వు ఇలా చేయకూడదు, ఇలా చేసావు కనుక ఇది తప్పు, ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్పేది ఏంటి చెప్పండి? మళ్ళీ చెప్పాలి, ధర్మశాస్త్రం. మనం కూడా మరి వీడు దొంగతనం చేశాడు, ధర్మశాస్త్రం ప్రకారం మరి దొంగతనం చేసినాడు శిక్షకే అర్హుడే, అంతే కదా. మాస్టర్ ఆడిని కొట్టాలి. బెత్తం ఉండేది ఉత్తుత్తునే కొడతానికి కాదు. బెత్తం ఎందుకుంటుంది? తప్పు చేసినప్పుడు శిక్ష విధించడానికి. ఈ రోజుల్లో లేవులేండి అవన్నీ. ఈ రోజుల్లో బెత్తంతో దెబ్బ కొడితే మాస్టర్ని తీసుకెళ్ళి జైల్లో పడేస్తున్నారు. బైబిల్ చెప్పింది, బెత్తము వాడని కుమారుడు బుద్ధిహీనుడగును. అందుచేత ఆ కొట్టేదైతే ఇళ్ళ దగ్గర కొట్టుకోండి అమ్మా మీరు, మేము మాత్రం మా పాఠాలు చెప్పి పోతాం అంతే. అలాంటి చట్టం వచ్చిందని మాస్టర్లు ఇప్పుడు ఏం కొడతల్లా. ఇంత క్రితమా ఏళ్ళు తిరగేసి రోళ్ల కర్రతో కొడతంటే, తొడపాస్యం పెడతంటే గుర్తొచ్చి ఉంటుంది మీకు అందరికీ. పేక బెత్తం అని ఒక బెత్తం ఉండేది ఆ రోజుల్లో, పేక బెత్తం. అవి తయారు చేసేది కూడా మేమే, కొట్టించుకునేది కూడా. అలాంటి రోజుల్లో చాలా క్రమశిక్షణ వచ్చింది, భయం ఉండేది, చదువుకోవాలన్నా ఆశ ఉండేది, బాబోయ్ ఇది హోంవర్క్ చేయాలరా నేను. దేవుని పిల్లలు వాళ్ళు చక్కగా దేవుని అందల భయంతో ఎదగాలని దేవుడు చట్టాన్ని కూడా పెట్టాడు. వీళ్ళు చట్టాన్ని లెక్క చేయట్లా, దేవుణ్ణి లెక్క చేయట్లా. సరే, ఈ కుర్రాడు స్కూలుకు దూరం అయిపోతున్నాడు. ఇలా కాదని నేను ఒకరోజు ఆడింటికి వెళ్ళా. ఆడింటికి వెళ్తే ఆడు అటికి మీద దాక్కున్నాడు, కిందకి దిగట్లేదు. సరే, ఇంకొక రోజు ఆడు ఇంటి దగ్గర ఉన్నాడని వెళితే పారిపోతున్నాడు నన్ను చూసి. సరే వెళ్ళి వాళ్ళ నాన్నతో చెప్పా, ఆడంటే నాకు చాలా ఇష్టం, ఆడు ఎస్పిఎల్ ఆడు కనుక ఒకటి చెప్తున్నా, ఆడు తన తప్పును ఒప్పుకుంటే నేను బెత్తంతో ఆడిని కొట్టను అని చెప్పా. తప్పు ఒప్పుకుంటే శిక్ష ఆడికి ఉండదు, లేకపోతే ఎలా శిక్షించాలో నాకు బాగా తెలుసు అని చెప్పా. దేవుడు కూడా చెప్పాడు. దేవుడు కూడా మనం చెప్పింది ఏంటంటే, మీ పాపం మిమ్మల్ని పట్టుకుంటుంది, జాగ్రత్త, కనుక తప్పు ఒప్పుకోండి. అది దేవుడు చెప్పింది. మన పాపమే మనల్ని పట్టుకుంటుంది. సంఖ్యాకాండం 32 అధ్యాయం 23వ వచనం చదవాలి. సంఖ్యాకాండం 32:23. మీరు అట్లు చేయని ఎడల యెహోవా దృష్టికి పాపం చేసిన వారగుదురు గనుక మీ పాపము మిమ్మును పట్టుకొనును. డైరెక్ట్గా ఉంది అక్కడ. కనుక ఎవడి పాపం ఆడనే పట్టుకుంటుంది. నేను తప్పు చేస్తే సాలమన్ గారు, సాలమన్ గారు తప్పు చేస్తే రాజారావు గారు, ఎవడో శిక్ష, ఎవడి పాపం వాడే. నిన్న నాకు ఒక బూరెలు వేశారు. బూరెలు వేస్తే బాగా బూరెలు బాగున్నాయని ఒక 9 దినాన్ని అనుకోండి. నేను నా కడుపు బుద్ధ, సాల్మన్ గారిది బుద్ధ. కడుపు పగిలేటట్లు కుడుములు నే తింటే కడుపొరులకెట్లు బుర్రన్నా, నా ఒళ్ళు బరువెక్క నేనేడవలే గాని ఒరులెందుకేడుతురో రన్నా అన్నారు మనవాళ్ళు తాత్వికులు. కడుపు పగిలేలాగా నేను కుడుములు తింటే ఆయనకెందుకు ఉబ్బుద్దండి, ఈయనకెందుకు ఉబ్బుద్దండి? కనుక ఎవడ తింటే, బైబిల్ కూడా చెప్పింది, నీ పాపమే నిన్ను పట్టుకుంటుంది. Very good. ఇక పాపం వాడిని పట్టుకుంటుంది. ఇక మాస్టర్ చిత్త కొట్టేస్తాడని నాన్నకు అర్థమైంది. అర్థమయ్యి ఆడితో చెప్పాడు, ఒరే ఆయన మంచి మాస్టర్, ఆయన నువ్వు ఒకరోజు మేము లేకపోతే చెట్టు నుండి కింద పడిపోతే చెయ్యి ఇరిగితే మేము వచ్చే లోగానే హాస్పిటల్లో తీసుకెళ్ళి కట్టు కట్టించింది ఎవర్రా? ఆయనే కదా. అనేక సార్లు ఆయన ఇళ్లలో నిన్ను ఉంచుకొని ఆయన 2-3 రోజులు సెలవుల్లో ఆయనతో పాటు ఉన్నావు కదరా, అంత మంచి మాస్టర్, నీకు టీషర్ట్లు కూడా కొనిపెట్టాడు కదరా, అలాంటి మాస్టర్ ఎందుకు చేసేవారు అలాగా, ఒప్పుకోరా అని అంటున్నప్పుడు ఆడికి బాధ కలిగింది. ఎందుకంటే బడి తాళం ఆడికే ఇస్తా తీయటానికి. బండి నేను వచ్చేటప్పటికల్లా మధ్యాహ్నం టైంలో ఆడు చక్కగా బండి దగ్గరికి వెళ్ళి నా బ్యాగ్ని దానికి కట్టి, లేకపోతే బ్యాగ్ తీసి, ఇదంతా ఆడిదే, అంత స్వతంత్రత ఆడు. మాస్టరు ఏంటి ఈరోజు ఇంత నీరసంగా ఉన్నారేంటి ఇలా అడిగేవాడు. అంటే అంత సహసంబంధం. అలాంటి సంబంధం అంతా చెడిపోయింది తప్పు చేసేసరికల్లా. మనం కూడా పాపం చేస్తే దేవుడు బల్ల దగ్గరికి రాలేం, దేవుడు మందిరం దగ్గరికి రాలేం, ప్రార్థన చేయటానికి మోకరించలేం, బైబిల్ చదవటానికి కళ్ళు అలా పెట్టలేం. ఎందుకంటే మన పాపమే కనబడుతుంది.
మనం చేసిన తప్పే కనబడద్ది. ఇక దాని నుండి అలా దూరం అయిపోతాం తప్ప. అందుకు దేవుడు ఒక మంచి అవకాశం ఇచ్చాడు. అదేంటంటే పాపాన్ని ఒప్పుకోడు. సరే, వాడు వచ్చాడు, తీసుకొచ్చాడు. వాళ్ళ నాన్న గుమ్మం దగ్గర ఉన్నాడు. నేను చాలా సీరియస్గా కనబడుతున్నాను, నేను సీరియస్గా నటిస్తున్నాను అంతే. నిజానికి అంటే అలా ఉండాలి, సీరియస్గా ఉండాలి, కోపంగా అంతే. అలా సీరియస్గా ఉన్నా వాడిని తీసుకొచ్చి, రే చెప్పు మాస్టర్కి సారీ చెప్పు, మాస్టర్కి సారీ చెప్పురా అన్నాడు వాడు. వాళ్ళ నాన్న వాడు ఇవన్నీ గుర్తు చేసుకుంటున్నాడు, ఆడిని ప్రేమించిన తీరు, అండ్ నాతో ఉంచుకున్న తీరు. నేను ఆడికెళ్ళి చూస్తున్నాడు, నాకు బాధ కలుగుతోంది, పక్క తిరిగిపోతున్నాను నేను, అండ్ చూడలేకపోతున్నా. ఎందుకంటే అసలు నాకు ప్రియమైన శిష్యుడు ఆడు. ఆడు ఎందుకు ఇలాగా చేశాడు? మనిషిలో అంతర్గతంగా మనకు తెలియకుండానే పాపం ఉంటుంది. ఆ పాపం అలా చేయిస్తుంది అనమాట. అందుచేత ఆ పాపానికి మనం విరుగుడు పొందాలి. ఆ పాపం లేకుండా మనం చూసుకోవాలి. పాపాన్ని తీసేసుకోవటానికి ఏ విధమైన మందులు లేవు. అందుచేత ఒక్క దేవుడు తప్ప ఎవడో పాపాన్ని చూడలేడు. మన లోపల పాపం ఉంది, ఈ పాపం ఈడ్చుకెళ్ళిపోతుంది మనల్ని. కనుక ఆ పాపం ఈడ్చుకెళ్ళిపోతున్నప్పుడు మనం కూడా పాపం వెనకాల ఈడ్చుకొని పోతున్నాం, కానీ పాపాన్ని తొలగించుకుంటున్నా. అందుచేత దాన్ని తొలగించుకోవాలంటే ఖచ్చితంగా దేవుని అవసరత ఉంది. చాలామంది పాపమే లేదంటున్నారు. అంటే మనిషి లోపల పాపం అంతర్గతంగా ఉందని బైబిల్ చెప్పింది, డైరెక్టే చెప్పింది. ఒకవేళ పాపం లేదని అన్నాం అనుకోండి, బైబిల్ ఏం చెప్పిందో చూడాలి. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనం చూడండి. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం చూసారా? మనలో పాపం లేదు అని గనుక మీరంటే మనలను మనమే మోసపుచ్చుకుందాము, మరియు మనలో సత్యం ఉండదు. అంటే మనం పాపం లేని వాళ్ళం రా, మనం అంతా నీతిమంతులం, యథార్థపరులం రా, పెద్ద పతివ్రతలం రా, పరిశుద్ధులం రా అని కానీ మనం చెప్పుకున్నాం అనుకోండి, మనం అబద్ధికులం అవుతాం. ఎందుకంటే మన లోపల పాపం దాగుంది. డాక్టర్లు వచ్చి ఎక్స్రే తీస్తారు, ఎక్స్రేలో ఎముకలు కనపడుతున్నాయి. సిటీ స్కాన్ తీస్తారు, అందులో కణాలు కనబడుతున్నాయి. కడుపు లోపలికి అలసర ఉందేమోనని ఒక ట్యూబు లాంటిది గొట్టం వేసి బల్బు లోపలికి పంపుతారు, అక్కడ కూడా అలసరే తెలుస్తుంది కానీ పాపం తెలియట్లే, పాపం తెలియట్లే. అలాగని లేదా అంటే సత్యలాగా ఉంది పాపం మన లోపల కదా. వ్యతిరేక లక్షణం ఉన్నప్పుడు మీరు మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎవరన్నా నాకు లాంటి సైకాలజిస్ట్ దగ్గరకో, లేకపోతే ఎవరో సైకియాట్రీ దగ్గరకో, సైకోథెరపిస్ట్ దగ్గరకో, అయ్యా నాలో కోపం ఎంత ఉందో, ఎన్ని కేజీలు ఉందో చెప్పండి అని అనండి ఈసారి. నాలో కోపం ఎంత ఉంది, నాలో కుళ్ళు ఎంత ఉంది, నాలో అసూయ ఎంత ఉంది అని అంటే ఏ డాక్టర్ అయినా చెప్పగలడా?
చెప్పలేడు కదా. కుళ్ళు ఎంత ఉందో ఎలా చెప్తాడండి? కానీ మన కుళ్ళు లేదండి. నోటి నిండా పళ్ళు, కడుపు నిండా కుళ్ళు అని అంగన్వాడీలో కూడా పాటలు విన్నాను నేను. నోటి నిండా పళ్ళు అంటే <laughs> నవ్వుతారు, కడుపు నిండా కుళ్ళు. ఇది ఒక్క దేవుడే కనుక్కోగలడు. కనుక దేవుడు మన లోపలకు చూసినప్పుడు మనలో పాపం దాగుంది. పాపాన్ని ఎవడో కనిపెట్టలేడు, కనిపెట్టలేడు. మన కవులు కూడా చెప్పారు, కొండ అతుకవచ్చు, కొండ నెత్తగవచ్చు, లెక్కబెట్టవచ్చు చుక్కలెన్నో. కుండల్ని అతికించవచ్చు, కొండల్ని ఎత్తేయచ్చు, కుండ అతుకవచ్చు. చక్క ఫెవిక్విక్లు వచ్చేసినాయిగా. ఫెవికాల్ అంటే ఏనుగులు కూడా లాగలేవంట. ఆ రెండింటిని అతికిచ్చింది అన్నాడు ఒక అడ్వర్టైజ్మెంట్ అది. కుండ అతుకవచ్చు, కొండ నెత్తగవచ్చు, కొండలను కూడా ఎత్తిచ్చేయచ్చు. జేసీబీ క్రేన్లు వచ్చేసినాయి. లెక్క పెట్టవచ్చు చుక్కలెన్నో, చుక్కలను కూడా లెక్క పెట్టవచ్చు. పెరిస్కోపులు టెలిస్కోపులు వచ్చేసినాయి. పాప చిత్తవృత్తి పరికించలేమురా కావ్యరస విచార కవి కుమారా. కుండలను అతికించవచ్చు, కొండలను ఎత్తేయచ్చు, చుక్కల్ని లెక్క పెట్టవచ్చు. కానీ మనలో ఉండే దైవ వ్యతిరేక స్వభావాన్ని ఎవడో కనుక్కోలేడు. ఆ దైవ వ్యతిరేక స్వభావాన్నే పాపం అంటారు. దాని పర్యవసానం ఏముంది? దెబ్బలు తింటమే. పాపం ప్రకారం నడిస్తే ఏముంటుంది? శాపమే ఉంటుంది, అంతే. పాపము వలన వచ్చు జీతము అది మరణం. అంటే మనిషి దైవానికి వ్యతిరేకంగా తాగుతూ, తింటూ, నాలుక కింద పెట్టుకుంటూ, అయ్యో చూస్తూ, పనికి మాలిన చేష్టలు చేస్తూ తన ఇష్టానుసారం బతికాడు అనుకోండి, రిజల్ట్ ఏంటి? డెత్, అంతే. అందుకని బైబిల్ చెప్పింది గలతీ పత్రిక 6వ అధ్యాయం, గలతీ పత్రిక 6వ అధ్యాయం 9 నుండి మనం చదువుదాం. అక్కడ ఇలా వ్రాయబడింది, చూడండి అక్కడ వ్రాయబడిన మాట. లేకపోతే మనము 7 నుండి చూద్దాం. మోసపోకండి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును కదా.
మనుషుడు
గోధుమలు ఎత్తితే జొన్న వస్తుందండి. ఏది విత్తితే, తప్పుడు పనులు విత్తితే తప్పుడు పంటే వస్తుంది. పనికి మాలిన పనులు చేస్తే రిజల్ట్ కూడా పనికి మాలిందిగానే వస్తుంది కదా. ఇప్పుడు తర్వాత ఏమన్నా చూడండి, 8వ వచనం.
ఎలాగ తన శరీరేచ్ఛలను బట్టి తన శరీరము నుండి క్షయమను పంట కోయును.
ఎలాగనగా శరీరేచ్ఛను బట్టి విత్తువాడు శరీరము నుండి నాశనం అనే పంటకొస్తాడు.
ఆత్మను బట్టి
దేవుని ఆత్మను బట్టి విత్తేవాడు ఆత్మ నుండి అది ఏ పంటకు వస్తావంటే ఏది విత్తుతావో ఆ పంటకు వస్తావు.
ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును.
ఇప్పుడు అలా విత్తాలంటే ఏం చేయాలి అది తెలుసుకోవాలి. ఇప్పుడు ఉపవాసాన్ని గురించి తెలుసుకుంటున్నాం మనం. మనలో పాపం ఉందని, ఆ పాపం మనల్ని ఈడ్చుకెళ్తుందని, ఆ పాపం ద్వారా మనము నాశనానికి వెళ్ళిపోతామని తెలుసుకుంటే ఆ దైవ వ్యతిరేక స్వభావాన్ని మనలో నుండి కడుక్కోవాలి, మనలో నుండి తీసేసుకోవాలి. అందుకోసం దేవుడి దగ్గరికి రావాలి. ఆడు వాళ్ళ నాన్న ఇంకా గట్టిగా ఫోర్స్ చేస్తున్నాడు, రేయ్ వెళ్ళు మిస్టర్ దగ్గర సారీ చెప్పు, చెప్పరా సారీ చెప్పు అని అంటున్నాడు. వెంటనే ఆడికి అవన్నీ గుర్తొచ్చి ఒక్కొక్క అడుగు నా దగ్గరికి వేస్తున్నాడు. ఒక్కొక్క అడుగు. చిత్రమైన విషయం ఏంటంటే ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క డ్రాప్ కింద పడతా ఉంది, కళ్ళ నీళ్ళు. నేను అది చూస్తున్నా, నాకు కూడా ఏడుపు వచ్చేస్తుంది. మళ్ళీ పక్కా తిరిగా, ఆడి దగ్గరకు రావాలన్నమాట, నా దగ్గరకు రావాలాడు. సరే ఆడి దగ్గరకు వచ్చేసాడు, టేబుల్ దగ్గరికి. నేను ఆడి వైపు చోట్ల బెత్తం మాత్రం టేబుల్ మీద పెట్టుంది. వాడు ఇలాగ అన్నాడు, మాస్టర్ అండి నన్ను క్షమించండి మాస్టర్, నేను తప్పు చేశానండి, ఇంకెప్పుడు చేయనండి. అప్పుడు మన మనసు ఎలా ఉంటుంది చెప్పాలి మీరు. అదే ఇప్పుడు బైబిల్లో చదివింది. కనుక మీరు ఉపవాసం ఉండి, ఇప్పుడు ఆ కుర్రాడు, ఇప్పుడు వాళ్ళ నాన్న రేయ్ ఒప్పుకోరు నువ్వు అని అన్నాడా? ఎరా అన్నం తిన్నావా, బట్టలు వేసుకున్నావా, సొక్కా సరిగ్గా వేసుకున్నావా, ఈ అడగట్లా. నేను కూడా ఈ అడగట్లా. నేను అడుగుతుంది ఏంటంటే నీ తప్పును నువ్వు ఒప్పుకున్న వెంటనే నేను చెప్పాను, రే ఈరోజు వీడు క్షమించబడ్డాడు, ఈ రోజు నుండి మళ్ళీ ఆడు క్లాసుకి లీడరే. ఈరోజు మొన్న దొంగతనం చేసిన రోజున ఏం చేశాను నేను? లీడర్షిప్ని ఏం చేశాను? తీసేశాను. అలాంటి వాడు దొంగడు మనకు లీడర్గా ఉండొద్దు. ఆదామును దేవుడు ఏదెను తోటల నుండి బయటకి గెంటేశాడు అనుంది, గెంటేశాడు. ఇలాంటి దొంగలు మన స్కూల్లో ఉండకూడదు, ఇలాంటి అబద్ధికులు మన స్కూల్లో ఉండకూడదు, ఏదేను తోటలో ఉండకూడదని దేవుడు ఆదామును ఏదేను తోటలో నుండి గెంటి వేశాడు బయటికి. ఇప్పుడు ఆదాము ఒప్పుకున్నాడు అనుకోండి, ఆదాము తన తప్పును తెలుసుకొని క్షమాపణ అడిగాడు అనుకోండి, అప్పుడు ఆదాము మళ్ళీ ఏదేను తోటలోకి వస్తాడు. ఆదాము సంతానమైన మనమందరం కూడా ఆదాము వెనక్కి రాట్లా. ఆదాము అహంభావం ఉంటుంది మనలో. అహంభావం అంటే అర్థం ఏంటి? తప్పు ఒప్పుకోకుండా కొంచెం పొగరమోత్తనం ఉంటుంది మన దగ్గర. బోళ్ళ మంది దొంగతనాలు చేశారు, వాళ్ళందరిని అలా తీసేశారండి, వాళ్ళందరినీ కొట్టారా? తప్పు చేసినోడు దాన్ని కవర్ చేసుకోవటాని కోసం తప్పు చేసిన వాళ్ళ జనాభా లెక్క తెచ్చుకుంటాడు. ఆడి జనాభా లెక్క దగ్గర పెట్టుకొని, ఎరా నువ్వు తాగుతున్నావేంటి అన్నాను కూడా, వెంటనే ఏం చేస్తాడు? ఆ జనాభా లెక్క తీసి వాళ్ళంతా తాగట్లేదా, వీళ్ళంతా ఇలా లేరా? ఇది మానవుడు కప్పిపుచ్చుకోవటానికి చేసే ప్రయత్నం. కానీ దేవునికి అది ఇష్టం లేదు. నాకు ఇష్టమైంది ఏంటంటే, ఆడు అన్నం తిన్నాడా లేకపోతే మంచినీళ్ళు తాగాడా, మజ్జిగ అన్నం తినొచ్చాడా, అవన్నీ నాకు అనవసరం. ఆడు స్కూల్లో తిరిగి పూర్వపు వైభవాన్ని పొందాలంటే ఆడేం చేయాలి? ఆడు తన తప్పుని ఒప్పుకోవాలి, అంతే అంతే. అదే ఉపవాసం అంటే. ఉపవాసం అంటే దేవునికి దగ్గరగా వెళ్ళడానికి మనల్ని మనం సిద్ధం చేసుకోవటం.
ఆడు ఒక్కొక్క ఇంత క్రితం నా బండి శబ్దం వింటే పరిగెత్తుకొని వచ్చేవాడు. ఈరోజు వాడు తప్పు చేశాడు గనక నా దగ్గరకు రాలేక ఒక్కొక్క అడుగు వేస్తున్నాడు. మాస్టర్ దగ్గరికి వెళ్తాను, కొడితే కొట్టారక నేను తప్పు చేశాను, ఆ తప్పుని మాస్టర్ దగ్గర ఒప్పుకుంటాను అనని తన యొక్క తప్పుని ఒప్పుకోవటానికి నా దగ్గరకు సిద్ధపడి వచ్చాడు చూసారా, దాన్ని ఉపవాసం అంటారు. అది గుర్తుపెట్టుకోండి. ఉపవాసం అంటే ఎక్కువ మందికి అన్నం తినటం మానేసి పిల్ల 2 రోజులు తిన్నానే ఏంటి ఎలాగున్నా ఉపవాసుకోవటంగా అంటే, ఉపవాసుకోవటం అంటే తోటకూర కాళ్ళలాగా తలకాయలు కిందకి ఏలాడేసుకోవటం అని కాదు అర్థం. ఉపవాసం కడుపుకు సంబంధించింది కాదు, కన్నీటికి సంబంధించింది. రెండవ అర్థం చెప్పాడు ఇక్కడ చూడండి ఒకసారి. ఇప్పటి వరకు మీరు వేరే రకంగా అనుకుంటే ఇప్పుడు మీ ఉద్దేశాన్ని మార్చుకోవాలి. ఇప్పుడు చూడండి అక్కడ 2వ అధ్యాయం 13వ వచనం. దేవుడు కరుణా వాత్సల్యాలు కలిగిన వాడు, శాంతమూర్తి, అత్యంత కృప కలిగిన వాడు, తాను చేయ ఉద్దేశించిన కీడు చేయక అంటే అర్థం బెత్తంతో కొట్టడం. ఇక కొట్టాలనుకున్నవాడు కొట్టక కదా. నేను కొట్టాలనుకున్నానండి, తప్పు చేసినవాడిని కొట్టాలి, కానీ కొట్టలే నేను. ఎందుకు కొట్టలేదు? మీరు పశ్చాత్తాపడ్డారు గనక. కనుక పశ్చాత్తాపడు, మీ వస్త్రాలు కాక మీ హృదయాలు చింపుకోండి. ఆడికి కన్నీరు రావడానికి గల కారణం ఆడి హృదయం బద్దలైంది. చ, ఇంత మంచి మాస్టర్, ఇలాంటి మంచి మాస్టర్ దగ్గర నేను దొంగతనం చేశాను. ఏదో మామూలు పెన్ అంటే వేరు, అది పార్కర్ అని ఒక మంచి పెన్, 150 రూపాయలు అది, 150 రూపాయల పెన్ అది. నాకు బాధ కలిగింది, ఎంతో విలువైన నా వస్తువుని ఆడు ఎలా దొంగతనం చేశాడు. ఆడికి పెన్న కావాలంటే నేను పెన్ ఇచ్చేవాడిని, ఆడికి ఏది కావాలంటే అది ఇచ్చేవాడిని. కానీ వాడు నా వస్తువుల్ని దొంగతనం చేసి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు మనం కూడా చేస్తూ ఉంటాం. మన అవసరాలన్నీ దేవుడు తీరుస్తూనే ఉంటాడు, అయినప్పటికీ కూడా దేవుడికి వ్యతిరేకంగా మనం ఉంటాం. దాన్ని పాపము అంది బైబిల్. ఏమన్నారు? పాపం. మంచేత పాపాన్ని తొలగించుకోవటాని కోసం మనం దేవుడి దగ్గరికి రావాలి. ఉపవాస కూటం విజ్ఞాపన కూటం కాదు. ఎక్కువ మంది ఉపవాస కూడికల్లో లిస్టు పెడతారు, ఏమని? పలానా పాల్సన గారు అమ్మాయి MDS pass అయ్యేలాగా మీరు ప్రార్థన చేయండి, పలానా సుందర్రావు గారి అబ్బాయి పోలీస్ కానిస్టేబుల్కి వెళ్తున్నాడు ప్రార్థన చేయండి, కళ్యాణరావు గారి అమ్మాయి మంచి కానుపు వచ్చేలాగా చేయండి, అలా వరుసగా ప్రార్థన లిస్టు పెడతారు. ఇక్కడ ఉపవాసం అంటే అర్థం పశ్చాత్తాపం. విజ్ఞాపన అంటే అర్థం మాకు దయచేయనైనా, మాకు దయచేయనైనా అని అడగటం విజ్ఞాపన అంటే. ఉపవాసం అంటే అది కాదు, మమ్మల్ని క్షమించు నాయనా అది.
ఇది చెయ్యాలి మనం ఉపవాస కూటాల్లో. అయ్యా మేము సరిగ్గా లేం, భక్తి సరిగ్గా చేయట్లే, ఇక్కడ నుండి సరిగ్గా భక్తి చేస్తాం, మమ్ములను క్షమించు. అడగటం కాదు, నాకు అద్దయి చేయి అద్దయి చేయి, అది వేరే కూటం, అది విజ్ఞాపనా కూటం. ఇదే కూటం ఉపవాస కూటం. ఉపవాస కూటం మన స్థితిని మనం ఒప్పుకోవటం. మేము సరిగ్గా లేవు నాయనా, మమ్మల్ని నువ్వు క్షమించు నాయనా, మేము ఇక్కడ నుండి పరిశుద్ధంగా ఉంటాం, నీతిగా ఉంటాం, యథార్థంగా ఉండటానికి నేర్చుకుంటాం, బైబిల్ గ్రంథాన్ని అనుసరిస్తాం, ప్రార్థనలతో, వాక్యంతో, సహవాసంతో, సన్నిధిలో మేము గడుపుతాం అని మనల్ని మనం సిద్ధం చేసుకోవటం. ఇప్పుడు ఆడికి కూడా అదే చెప్పారే, నువ్వు బయట బయట పారిపోతున్నావు, స్కూల్లో ఉండాలి, తిరిగి నీ ఫ్రెండ్స్తో కలిసి ఉండాలి, మళ్ళీ నువ్వు లీడర్గా ఉండాలి, మళ్ళీ మాస్టర్కి ప్రియంగా ఉండాలి. అలా ఉండాలంటే నువ్వు అన్నం తిన్నావో లేదో నాకు అనవసరం, కానీ నువ్వు కన్నీరు గార్చావో లేదో నాకు అవసరం. నీలో పశ్చాత్తాపం కలిగిందో లేదో ఆ ఏడుపు నాకు చాలా ఇష్టం. ఏ ఏడుపు? తన స్థితిని ఒప్పుకుంటూ ఏడ్చాడు చూసారా, ఆ ఏడుపు ఇష్టం. నా కొడుకు చిన్నప్పుడు నేను స్కూల్కి వెళ్ళను, నేను వెళ్ళనంటే వెళ్ళను అని ఏడుతున్నాడు. నా భార్య వచ్చింది నాతో పాటు. నా భార్య వెంటనే ఏముందో తెలుసా? దొంగ ఏడుపులు ఏడాకో. ఏ ఏడుపులు అన్నారు మీరు? ఎందుకని దాన్ని దొంగ ఏడుపు అన్నారు మీరు? ఆడు ఏడుతున్నాడుగా. ఏడుతున్నా సరే స్కూల్కి వెళ్ళాల్సిన వాడు ఎగ్గొట్టి, అంటే చెయ్యాల్సిన పనులు చేయకుండా ఏడుపు ఏడిచారనుకోండి, దాన్ని ఏమనాలి మనం? దొంగ ఏడుపు. దేవునికి ఇష్టమైన ఏడుపు ఉపవాసం అంటే బైబిల్లో నుండి చదవాలి. కొరింథీ రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయం 9, 10 వచనాలు మీరు చదివితే బైబిల్లో ఈ ఏడుపు దేవుడికి ఇష్టం. ఏదో ఏడవమన్నారు కదా అని జండు బొమ్మ రాసుకొని ఏడవటం కాదు, దొంగ ఏడుపులు కాదు. నిజంగా ప్రభు దగ్గర మన తప్పును ఒప్పుకునే పరిస్థితి మన దగ్గర ఉంటే దాన్ని ఉపవాసం అని అనాలి. చదవండి ఇప్పుడు కొరింథీ 2వ పత్రిక 7వ అధ్యాయం 9వ వచనం.
మీరు దుఃఖపడుతురని సంతోషించుట లేదు గాని,
అది మీరు దుఃఖపడ్డారని నేను సంతోషించట్లా.
మీరు దుఃఖపడి మారు మనసు పొందితురని ఇప్పుడు సంతోషించుచున్నాను.
దుఃఖపడి అది ఇప్పుడు మీకు అర్థమైందా? దుఃఖపడ్డారని నేనేం సంతోషపట్లా. ఆడు ఏడ్చుకుంటా నా దగ్గరకు వచ్చినందుకు కాదు, వాడు ఏడుస్తూ నన్ను క్షమించండి మాస్టరు, నన్ను క్షమించండి, నేను తప్పు చేశానండి, మీ పెన్న దొంగతనం చేశాను అంటున్నాడు చూసారా, అది నాకు ఇష్టం. మనం ఏడ్చామని దేవుడు సంతోషం కాదు, మనం ఏడ్చి మనం మారు మనసు పొందాం. ఇంకా అలా చెయ్యం ప్రభువా, మమ్మల్ని క్షమించు, ఇక నుండి ఇలా ఉంటాం భక్తిలో. అది దేవుడికి ఇష్టం. ఏడవటం అంటేనే సంతోషం కాదు. ఇప్పుడు వాడు ఏడుతుంటే వాళ్ళ అమ్మే ఉంది, నువ్వు ఎంత ఏడుపు ఏడిచినా నేను మాత్రం ఇంటి దగ్గర ఉంచను, ఎందుకని నీది దొంగ ఏడుపు, ఎగ్గొట్టాలని ఏడుపును. కనుక ఇలాంటి ఏడుపులు దేవుడికి ఇష్టం లేదు. ఒకసారి నా కూతురు 5th క్లాసులో చాలా మంచి బాగా చదివేది, 25, 25, 24 అలా వచ్చాయి అనమాట. ఒకరోజు F3లో అంటే మూడవ పరీక్షలో ఆ పిల్లకి 21, 22 అలా వచ్చినాయి. ప్రోగ్రెస్ రిపోర్ట్ మీద మనం సంతకం చేయాలిగా, రిపోర్ట్ తీసుకొచ్చింది, అక్కడ నిలబడిపోయింది. డాడీ అంటుంది కానీ చెప్పట్లా. ఏంటమ్మా ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చి అంటే ఇవ్వట్లా. ఏమ్మా ఏమైంది అన్నాను. I'm very sorry daddy. ఏడిచేస్తుంది. ఏంటమ్మా ఎందుకు ఏడుతున్నావు చెప్పరా అన్నాను నేను. మా పాప ఎలా చెబుతుంది, daddy I'm very sorry daddy, I'm very sorry daddy, మీకు నేను ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపించలేను డాడీ, ఎందుకంటే నాకు 21, 22 వచ్చినాయి, నేను కొంచెం నెగ్లెక్ట్ చేశాను డాడీ, అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు చదవలేదు డాడీ, ఆ నెక్స్ట్ వచ్చిన వెంటనే పరీక్షలకు వెళ్ళి వెంటనే రాయలేకపోయాను డాడీ, సారీ డాడీ అని ఏడిచేస్తుంది. ఎందుకంటే నేను సంతకం పెట్టాలి, అక్కడ బయటపడిపోద్ది ఆ మార్కులన్నీ కూడా. అందుచేత నన్ను క్షమించండి డాడీ, వచ్చే ఈసారి టెస్ట్కి నేను అన్నీ కూడా S2కి నేను అన్ని ఇంట్లో మంచి మార్కులు తెచ్చుకుంటాను డాడీ. ఇలాంటి ఏడుపు మనకిష్టం. అర్థమైందా? ఈ ఏడుపు పశ్చాత్తాపంతో కూడింది. ఈ ఏడుపు తాను బాగుపడడానికి ఏడుస్తుంది. అది దేవుడికి కావాలి. అది ఉపవాసం అంటే. ఉపవాసం అంటే చంచలమైన మనస్సు లేకుండా స్థిరమైన మనస్సుతో మనము మన స్థితిని మెరుగుపరుచుకోవటం ఉపవాసం అంటే. అది గుర్తుపెట్టుకోవాలి.